Hi darling.
Hi అన్న.
ఓ నాకైతే ఒక ఇన్స్టా పేజ్ అయితే ఉంది. సో నేను ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, సో కరెక్ట్ గా సమాధానం చెప్పాలి. మనం టీ కప్ తాగుతాం కదా, టీ కప్ మగ్గు ఏదో ఒకటి. సో దానికి హ్యాండిల్ ఉంటుంది. సో ఆ హ్యాండిల్ ఏ వైపు ఉంటుంది?
టీ కప్ కి హ్యాండిల్ ఉండదన్న.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
సో మీరు చెప్పండి బ్రో.
లెఫ్ట్ వైపు ఉంటదన్నా.
ఎడం వైపు ఉంటుంది. కరెక్టేనా?
కరెక్టే.
సో మీరు చూసారా?
అన్నా నా చూసావా?
చింపంజరాయల ఆ రోజు పొలంలో ఆడిదెవరితో చూపించావు. అప్పటి నుంచి నా లైఫ్ రివర్స్ అయిపోయింది. దానికి ఎక్కువ వెళ్ళిపోయి చేస్తుంటే మళ్ళీ నీ చూడాలా? కోసేస్తా.
మీరు చూసారా?
చూసాం.
ఎలా చూసారు? సో నేను కుడివైపు నుంచి తాగుతాను, నాకు కుడివైపు ఉంటది కదా.
అంటే మనం తీసుకునేది కప్పు ఫస్ట్ ఎడమ వైపు నుంచి కదా తీసుకునేది.
రాంగ్ ఆన్సర్ బ్రో, మీరు చెప్పండి.
అయితే రైట్ సైడ్ ఉంటదని నేను అనుకుంటున్నా.
రైట్ సైడా?
తెలియదు అన్న.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మీరు చెప్పండి బ్రో.
పై వైపు ఉంటుంది.
ఎక్కడ?
మీదికి ఉంటది.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?